హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గ్రీన్ గ్రీన్ క్యాలీఫ్లవర్ పన్నీరు ముల్లంగి వేసి బిర్యానీ స్టైల్లో చేశాను. ఎందుకంటే డయాబెటిస్ ఉన్నవారు తింటే కొంచెం కొంచెం కంట్రోల్ అయింది. ఖాళీ ఇంకా ఏమైంది, రెండు పచ్చిమిరకాయలు వేసి చేసుకోవాలి, కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి, ఎల్లిపాయ దంచేసుకోవాలి, ఇంతే. ఆ ప్రాసెస్ చూపించిన మీరెవరు చూస్తలే, నేను వంటలు పెడితే సరిగ్గా, అందుకని ఎందుకులే పెడతామని పెట్టకుండా నేను తింటున్నా. అది కూడా సగం కొంచెం తిన్నా, తిన్నాక బాగుంది కాబట్టి పెడదాం. వీడియో చూస్తే చెయ్యి అంటే నేను చేసి చూపిస్తాను, మీరు కామెంట్లో పెడితే, లేకపోతే అవసరం లేదు, పెట్టనే కాదు. అదిగో చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ క్యాలీఫ్లవర్ పన్నీరు ముల్లంగి ఇవి వేసాను. రెండు పచ్చిమిరపకాయలు వేసాను. అదిగో రెడ్ మిర్చి వేసింది, రెడ్ మిర్చి వేసా. ఓకేనా, చూసుకోండి. ఇదిగో కొంచెం క్యాప్సికమ్ ఒకటి, అన్నీ ఇవన్నీ ఓన్లీ ఇదే ఫుడ్డే. కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి, ఇంతే. ఇదిగో అది బేబీ కార్న్ ఉండిద్ది కదా, బేబీ కార్న్ ఒక్కటి తీసుకుంటే చాలు. బేబీ కార్న్ ఇవన్నీ ప్రోటీన్ అన్నమాట, చూసుకోండి. నేను అందుకే ఇవన్నీ పెట్టలేదు మీకోసం, పెట్టలే వీడియో పెట్టకుండా తింటున్నా చేస్తున్నా. మీరు కూడా కావాలంటే చేసుకోండి, నచ్చితే నన్ను ఒకసారి చేసి వీడియోలో పెట్టండి ఫ్రెండ్ మేడం అంటే పెడతాను నేను కావాలంటే. మేడం అనొద్దులే, సిస్టర్ అనండి చాలు, ఓకేనా. బేబీ కార్ను, క్యాలీఫ్లవర్, గ్రీన్ క్యాలీఫ్లవర్, అదిగో రెడ్ వైట్ కూడా వేసుకోవచ్చు కానీ వద్దులే, మీకు మా ఇంట్లో ఉందని గబక్కన వేసా. ముల్లంగి, ఇదిగో ముల్లంగి, ముల్లంగి కాడతో సహా ఫ్రై చేసుకోవాలి, ఇంతే. రైసు ఎన్ని ఒకటికి రెండే పెట్టుకోవాలి, తాలింపు వేయాలి, ఇది వేసేయాలి, అంతే ఫ్రెండ్స్. నచ్చితే మీరు తినండి. ఇదిగో ఫ్రై, ఇదేమో అలాగా ఫ్రై చేసుకోవాలి నూనెలో, నూనెలో ఫ్రై చేసుకొని కలుపుకోవాలి ఇవన్నీ. అన్నం అట్ట ఒకటికి రెండు వేసి వండుకోండి. దీంట్లో ఇదంతా వేగినాక ఈ అన్నం వేసి ఫ్రైడ్ రైస్ ఆల్ చేసుకోండి. ఇంక ఇంతే, మంచిగా ఉండిద్ది, ఎవరైనా తినొచ్చు. డయాబెటీస్ వ్యాధి వాళ్ళు అయితే తింటే కూడా మంచిది, షుగర్ కంట్రోల్ అయిద్ది, కిడ్నీలో రాళ్ళు ఉన్న అన్ని పని చేస్తాయి. ఇది తింటే కిడ్నీలో రాళ్ళు పోతాయి, ఓకేనా. చాలా రోగాలకి సర్వరోగ నివారణ లాగా పనిచేస్తాయి, తినండి మీరు కూడా.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే ఒక హాఫ్ తినేసా, నేను వండుకున్నాను కదా, తిన్నా. ఒక హాఫ్ అన్నా చూపిద్దాం, పాపం ఉపయోగపడేది కదా. తేపు కూడా వస్తుంది నాకు. మీరు చూస్తున్నట్టు తింటున్నా, నేను చిన్నగా తింటా. చాలా బాగుండిద్ది. మిరియాల పొడి వేసుకోండి, అల్లం పేస్ట్ వేసుకోండి, అన్నీ వేసి వేపండి. ఇవన్నీ వేపి ఈ అన్నం వండుకున్న అన్నాన్ని మీరు గింజ అయినా ఉంచుకోండి ఆ అన్నం, లేదంటే ఒకటికి రెండు పెట్టి నీళ్లు, ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు పోసి మంచిగా పొడి పొడి ఆడేటట్టు వండుకోండి. ఫ్రై చేయండి. చిన్న నిమ్మకాయ ముక్క ఒకటి పిండండి. ఏర లెవెల్ ఉంది, సూపరే సూపరు. ఇంక ఇది కప్పు, ఈ కప్పు తింటే చాలు నాకు కడుపు నిండిపోతుంది. ఇక ఇంకా వేరే తినాల్సిన పని లేదు. మనం వేస్ట్ ఏం కాదు, కూరగాయలు తెచ్చుకుంటాం కదా, దాంట్లో ఒక ఒక ముక్క క్యాలీఫ్లవర్ పెట్టుకోండి. గ్రీన్ క్యాలీఫ్లవర్ కావాలంటే తెచ్చుకోండి, అది బాగా పనిచేస్తుంది ఈ మధ్య. టైరాయిడ్ కూడా రాదా రాదు అది పెద్దగా. టైరాయిడ్ ఉంది నాకు. మరి అది బేబీ కార్న్ తెచ్చుకోవాలి, అది స్పెషల్గా తెచ్చుకోవాలి. బేబీ కార్ను, పన్నీరు, క్యాలీఫ్లవరు, ముల్లంగి మనం ఆల్రెడీ సాంబార్లోకి ఇంట్లో కొనుక్కుంటాం కదా, అట్లా ఒకటి పెట్టుకోండి. ఆకుతో సహా పెట్టుకోండి. ఆకును కూడా కట్ చేసి మొత్తం ఏపండి నూనెలో. ఉల్లిపాయ కావాలంటే వేసుకోండి, వద్దంటే క్లిప్ చేయండి. ఉల్లిపాయ లేకపోయినా పర్వాలేదు. తాలింపు గింజలు, పచ్చిమిరకాయలు, అల్లం పేస్టు ఇవన్నీ రెడీ చేసుకున్నాక ఈ ముక్కలు వేసేయండి. వేసి ఫ్రై చేసుకోండి బాగా. కొంచెం మిరియాల పొడి వేయండి, కరివేపాకు వేసుకోండి, కొత్తిమీర వేసుకోండి, మీ ఇష్టం, మీ చాయిస్ అది. పుదీనొద్దు, ఇక పుదీనా వేసుకోబాకండి. సలవే కానీ ఎన్ని సలవ పదార్థాలే, అందుకే సలవ అది అది కూడా సలవే. అన్నీ డిఫరెంట్ స్టైల్ ఉండాలి కదా, అది అన్నీ అట్ట అయిపోతాయి బగారలాగా. వద్దు పుదీనా క్యాన్సల్. కొత్తిమీర కరివేపాకు వేసుకోండి, తాలింపు వేసుకోండి మంచిగా. ఈ అన్నాన్ని తిని చూసి నాకు చెప్పండి. నేను పెట్టేదాన్ని నా వీడియో మీరే సరిగ్గా చూస్తలేదు, నాకు ఇంకా యూస్ సరిగ్గా పోవట్లే. కనీసం మీరు ఎవరైనా చూసి వీడియోని ఎవరికైనా పోస్ట్ అన్నా చేస్తే బాగుండు. నేను వండే కూరలు నచ్చటం లేదా మీకు? నేను ఊరు ఊర్లో వండినట్టు వండుతాను, ఊరు పిల్లను కాబట్టి. ఏడ స్టైల్లో పెడతా కానీ నాకు ఎడిటింగ్ రావట్లేదు కదా, అందుకని పెట్టలేదు, ఏమనుకోవద్దు. ఇంకా మీదట ఒకవేళ చేయదలుచుకుంటే మీరు పెట్టండి అని అడిగితేనే పెడతా, లేకపోతే నేను పెట్టదలుచుకోలేదు వీడియోలు. వేస్ట్గా ఎందుకు నేను అని వంటల వీడియోలు పెట్టంలే పెద్దగా, చూడనప్పుడు ఎందుకులని వదిలేసాను. ఫ్రెండ్స్, నచ్చితే ఈ అన్నం చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.